నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీ లక్ష్మీ గణపతి హవన ట్రస్ట్ దీక్షిత్ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్ ఒక విషయం మాట్లాడాలి సార్, అది నిజంగా ఖండించాల్సిన విషయం అనే చెప్పాలి. ఏంటి అంటే చిలుకూరి బాలాజీ దేవస్థానంలో ప్రధాన అర్చకుల మీద, రంగరాజన్ గారి మీద నిజంగా దాడి జరిగింది సార్. అది చూడంగానే చాలా బాధగా అనిపించింది. అంటే ఎలా అంటే రామరాజ్యం అనే సంస్థ నుండి ఒక ఇరవై మంది వ్యక్తులు వచ్చి ఆయన మీద దాడి చేయడం, అలాగే ఆలయ బాధ్యతలు వాళ్ళకు అప్పగించాలి అని వాళ్ళు డిమాండ్ చేయడం, సో ఈయన్ని వాళ్ళ రామరాజ్యం అనే ట్రస్ట్లోకి మారిపోమని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది సార్. వ్యక్తుల భావాలు లేకపోతే వ్యక్తుల ఆలోచనలు డిఫరెంట్గా ఉండొచ్చు, అది తప్పులేదు. కూర్చుని మాట్లాడడం వరకు ఓకే, కానీ ప్ర అంటే దాడి చేయడం అనేది అది ఖండించాల్సిన విషయం అని నాకు అనిపించింది. ఇంకొకటి ఏంటి అంటే ఆయన ఎప్పటి నుంచో తెలుసు రంగరాజన్ గారు గొప్పతనం ఏంటి, అసలు ఆయన ఏంటి, ఆయన ఎలా చిలుకూరి బాలాజీ టెంపుల్ని ఎంత డెవలప్ చేశారు అనేది అందరికీ తెలిసిందే. సో అడ్డొచ్చిన వాళ్ళ అబ్బాయి మీద కూడా దాడి చేశారు. సో దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు సార్?
ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. మీరు చెప్పినటువంటి ఇన్సిడెంట్ చూశానండి నేను కూడా.
అవును సార్.
మేబీ నిన్న నైట్ నుంచే టీవీ మీడియాలో వస్తుంది, నేను కూడా చూశాను.
అవును సార్, నిన్న నైట్ నుంచి వస్తుంది.
చాలా బాధాకరమైన విషయం అండి.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే అక్కడ జరిగినది ఆయన రంగరాజన్ గారు మనందరికీ తెలిసిన వ్యక్తి.
తెలుసు సార్. అవును.
అందులో మనం చిలుకూరు వెళ్ళినప్పుడు ఆయన గోవిందనామాలు చెప్తూ ఉంటారు, మనందరితో అనిస్తూ ఉంటారు. సో చాలా మంచి వ్యక్తి అని మనకు తెలుసు. సరే, వ్యక్తి ఎవరైనా కానివ్వండి, అవతలి వాళ్ళు వాళ్ళని హరాస్ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖండించదగిన విషయం.
అవును సార్.
సో ఇప్పుడు ఇంకొకటి, మీరు రామరాజ్యము అట్రా వాళ్ళెవరు అది అని చెప్పారు.
అవును సార్, ట్రస్ట్ వాళ్ళు సార్.
అసలు రాముడు అనేటువంటి ఆయన ఒక గొప్ప క్షత్రియ ధర్మాన్ని పాటించినటువంటి మహానుభావుడు.
రైట్.
మనమందరం ఇప్పుడు దేవుడు అని పూజిస్తున్నాం. సాక్షాత్తు విష్ణు స్వరూపుడు ఆయన. సో క్షత్రియుడు అంటే అసలు అర్థం ఏంటి అంటే అండి, ఎవరైతే బలహీనులు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఈ ఈయన పోరాటం చేస్తారు. అంటే పోరాటము, యుద్ధం చేసినటువంటి గొప్ప మనది సంస్కృతి, క్షత్రియ సంస్కృతి.
అవును సార్. అవును.
అంటే యుద్ధం చేస్తున్నారు అంటే ఏంటండి, ఒక బలహీనుడిని కాపాడడం కోసం యుద్ధం చేస్తున్నా అంటే యుద్ధంలో ఏమైనా జరగచ్చు, స్వయంగా వీళ్ళ ప్రాణాలు కూడా పోవచ్చు. అంత గొప్పదనం ఉన్నటువంటి క్షత్రియులు వాళ్ళు. సో అలాంటి రామరాజ్యము సాక్షాత్తు శ్రీరాముని పేరు చెప్పుకొని ఒక సామాన్యమైన వ్యక్తి, ఆయన పూజారి కావచ్చు అండి, ఎవరైనా కావచ్చు, ఆయన ఇంకా స్పెషల్ క్వాలిటీస్ మనకున్నాయి, అవన్నీ పక్కన పెడితే ఒక నార్మల్ వ్యక్తిని హింసించడం అనేది ఏ రకంగా అయినా, మాటలతో అయినా హింసించడము, లేదు ఇంకో రకంగా అయినా హింసించడం అనేది. ఇంకోటి వాళ్ళ అబ్బాయి ఎవరో సపో వస్తే వాళ్ళ అబ్బాయిని కూడా దాడి అనేది మనం చూస్తున్నాం.
అవును సార్, వాళ్ళ అబ్బాయి సపోర్ట్ వస్తే.
అది మనం ప్రత్యక్షంగా చూడలేదు, న్యూస్ డిఫరెంట్గా వస్తున్నాయి.
అవును సార్.
గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తన మీద యాక్షన్ తీసుకున్నట్టు కూడా న్యూస్ వచ్చిందండి.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ వ్యూస్ మనం తీసుకెళ్ళాలి సమాజంలో కన్నప్పుడు డిఫరెంట్ ఉన్నాయి. ఇలా మీ మీడియా ఉంది, మీ దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వచ్చు, లేదు వాళ్ళే న్యూస్ ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పచ్చు, మీటింగ్లు కండక్ట్ చేయొచ్చు, వాళ్ళ వ్యూ ఏంటి.
హ్మ్. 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 అవును సార్. హ్మ్.
ఇప్పుడు రామరాజ్యం అన్నప్పుడు రాముడి క్వాలిటీస్తో నువ్వేం చేస్తావో చెప్పాలి, కానీ రాముడికి అగెనెస్ట్ ఉన్న క్వాలిటీస్ తోటి ఒక అనా అంటే ఒక బలమైన బలహీనమైన వ్యక్తిని, అంటే బలహీనమైన ఇన్ the sense ఎందుకంటే అంటే ఇరవై మంది వీళ్ళు వచ్చారు, ఆయన ఆయన ఒక్కడే ఉన్నాడు కదా, వెళ్ళి భయపెట్టడం కూడా రాంగే.
హ్మ్. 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 ఇరవై మంది వీళ్ళు ఈయన ఒక్కాయనే కదా సార్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
మీరు ఇరవై మంది వెళ్ళి కూర్చొని మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం, మీరు మాతో వస్తారని అడగడం వేరు, భయపెట్టడం అనేది కరెక్ట్ కాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తప్పకుండా అందరూ ఖండించాలి.
హ్మ్.
కాబట్టి మనకంటూ ఒక మన దేశంలో ఒక ధర్మం ఉంది, పర్టికులర్ లాస్ ఉన్నాయి, వాటిని ఎవరు డివియేట్ చేయకూడదు. ఎవరు డివియేట్ చేసినా దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇది మనందరం కూడా మూకుమ్మడిగా ఖండించాలి. ఆల్రెడీ ఖండిస్తున్నారు, ఇప్పుడు రామ రంగరాజన్ గారికి సపోర్ట్గా చాలామంది వస్తున్నారు.
అవును సార్. చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది తప్పకుండా ఖండించాల్సిన విషయం అండి.
హ్మ్.
మీ ఛానల్ ద్వారా కూడా మీరు చక్కగా ఇది ఖండిస్తున్నారు.
Right sir. Already హ్మ్.
ఎస్, నార్మల్ పీపుల్ కూడా, నార్మల్ పీపుల్ ప్రతి ఒక్కరు చిలుకూరు టెంపుల్తో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ముక్త ఖండంతో ఖండిస్తున్నారు.
<clears throat> హ్మ్. అనుబంధం ఉన్న అవును సార్. అవును. హ్మ్. హ్మ్.
ఇది రాంగ్ అండి. అందుట్లో రాముడి పేరు పెట్టుకొని రాముడి ఆదర్శాలకు ఎగనెస్ట్గా వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
రాముడు ఎవరి మీద యుద్ధం చేశాడండి? అధర్మంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యుద్ధం చేశాడు.
అవును సార్. అవును.
అది కూడా డైరెక్ట్ యుద్ధానికి వెళ్ళాడు ఆయన. ఇప్పుడు రావణుడి మీద రావణుడు చేసిన అధర్మం మామూలు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా ఆయన ఏం చేశాడండి? హనుమంతుడిని పంపించాడు, అంగదుని పంపించాడు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాయబారం, నువ్వు చేసిన తప్పురా బాబు, నువ్వు సెట్ చేసుకో అని ఫస్ట్ యుద్ధం వెళ్ళలే, డైరెక్ట్ మాటల ద్వారా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టెప్ యుద్ధం.
రాయబారం. అవును సార్. హ్మ్. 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 మాటల ద్వారానే కదా సార్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మరి ఆయన పేరు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ పాటించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎగనెస్ట్ ఏమైనా కనిపించింది, కనిపించినప్పుడు మీరు వెళ్ళి మాట్లాడి ఇవన్నీ చేసి చేస్తే బాగుండేది. ఏదైనా మనందరం అందరం కూడా చిలుకూరు బాలాజీ స్వామితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళం దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఖండించాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఎలాంటి సందేహం అసలు లేనే లేదు.
అయితే ఆల్రెడీ దురదృష్టం ఏంటంటే సార్, ఆల్రెడీ మన మీద అన్యమతస్తుల దాడి ఈ మధ్య చాలా ఎక్కువ పెరిగింది. హిందువుల మీద అన్యమతస్తుల దాడి కానీ, అంటే ఆహ్, మాట్లాడడం మన టెంపుల్స్ గురించి, లేదు మొన్న ఎక్కడో విన్నాము ఒక ఆహ్, గుడిలో పూజారి ప్రసాదం పెట్టడంలో పొరపాటున వాళ్ళ అంటే క్రిస్టియానిటీకి చెందిన అబ్బాయికి ప్రసాదం పెట్టారని ఆయన మీద దాడి చేశారు. ఇటువంటి సమయంలో అసలే ఇలా ఉన్న ఈ సిట్యుయేషన్స్ మళ్ళీ మనం మనం అంటే ఇప్పుడు రామరాజ్యం అని పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా హిందువులే కదా, మళ్ళీ మనలో మనం కొట్టుకోవడం అనేది అసలు దీన్ని సమర్థించతగ్గ విషయం కాదు అనిపిస్తుంది సార్. దీని మీద మీరు ఏమంటారు?
అంతే అండి, తప్పకుండా ఎవరైనా సరే ఎదుటి వ్యక్తిని బాధించడము అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
హ్మ్.
ఇంకొకటి, హిందూ మతం గొప్పదనం తెలుసుకోవాలి, లేదు హిందూ మతాన్ని విమర్శించాలి.
హ్మ్.
మీరు హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు, ఓకే గుడ్.
హ్మ్.
లేదు హిందూ మతాన్ని విమర్శిస్తాం అన్న వాళ్ళకు కూడా మన హిందూ మతం లిటరేచర్ ఉందండి, ఫస్ట్ అది చదవండి. హిందూ మతం లిటరేచర్ ఏంది అంటే నాలుగు వేదాలు ఉన్నాయి. యజుర్వేదము, ఋగ్వేదము, అథర్వ, సామవేదం.
సామవేద.
ఈ నాలుగు వేదాలు కాకుండా మనకి అష్టాదశ పురాణాలు ఉన్నాయండి. ఇవి కాకుండా ఇతిహాసాలు ఉన్నాయి, రామాయణము, భారతం, భగవద్గీత. ఇవన్నీ చదవండి. చదివి అందులో ఏం చెప్తున్నారు మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత హిందూ మతాన్ని విమర్శించండి.
అంతే కదండి.
ఇప్పుడు మీరు హిందూ మతం గొప్పది ఆచరిస్తున్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఇంకా ఆనందం వస్తుంది, మనం ఎందుకు హిందూ మతాన్ని పాటిస్తున్నాం అంటే ఒక బ్రహ్మాండమైనటువంటి నాలెడ్జి ఇచ్చేటువంటి మతం అండి మనది. ఎందుకంటే వేదాలు అనేవి సాక్షాత్తు పరమాత్మ మనకి ఇచ్చినటువంటివి అంటాం. ఎందుకంటే వేదాలు ఎవరు చేత్తో రాసింది కాదు. ఇప్పుడు భారతం ఎవరు రాశారు అంటే వ్యాస మహర్షి అని చెప్తాం, రామాయణం వాల్మీకి అని చెప్తాం. అవి కూడా గ్రంథాలు. అవి మనకి అప్పటి ఉన్న పరిస్థితులు ప్లస్ ఆ కాలంలో ఉండేటువంటి యోగులు, మహాపురుషులు వాళ్ళు సాక్షాత్తు దైవాంశ సంభూతులని వాళ్ళు మనకు తెలియపరిచారు. ఇప్పుడు వాళ్ళని మనం దైవాలుగా పూజిస్తున్నాం. అలాంటిది వేదాలు అనేది ఎవరు రాశారు అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే రాముడి కాలం నుంచే వేదాలు ఉన్నాయి. ఆయన కూడా వేదం ఎలా చెప్తే అలా పాటించాడు. అందుకే ఆయనని రామో విగ్రహవాన్ ధర్మః అంటారు.
ధర్మ. అవును సార్.
అంటే వేద ధర్మాన్ని అంత చక్కగా పాటించినటువంటి వ్యక్తి కాబట్టి అసలు వేదం ఏం చెప్పింది మీరు తెలుసుకోండి. ఎవరైనా సరే, ఇప్పుడు వేరే మతం వాళ్ళు ఎవరన్నా మన హిందూ మతాన్ని విమర్శించాలి అనుకుంటే మీరు ఫస్ట్ వేదాలు చదవండి, తర్వాత అష్టాదశ పురాణాలు చదవండి. అవన్నీ మాకెక్కడ దొరుకుతాయంటే అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు అష్టాదశ పురాణాలన్నీ టీటీడీ వాళ్ళు బుక్స్ ప్రింట్ చేశారు, అవి అన్ని చోట్ల అవైలబుల్ ఉన్నాయి. వేదాలు అన్ని చోట్ల అవైలబుల్ ఉన్నాయి. మీరు గూగుల్కి వెళ్ళి ఋగ్వేదం అని కొట్టండి, మీకు వస్తుంది.
అవును సార్.
కాకపోతే అందులో మీన్ దురదృష్టం ఏంటంటే అండి, ఆ మీనింగ్ రాసే వాళ్ళు ఒక్కొక్క కొన్ని కొన్ని చోట్ల హిందూ మతానికి ఎగనెస్ట్ మీనింగ్స్ రాశారు. వాడు రాసింది కరెక్ట్ మీనింగా రాంగ్ మీనింగా తెలుసుకోవాలని నువ్వు ఫస్ట్ సబ్జెక్ట్ రిఫర్ చేయి, ఆ లాంగ్వేజ్ నేర్చుకో.
అవును కదా సార్. అంతే కదా.
ఆ సంస్కృత వేదమంత్రంలో ఉన్న ఛందస్సు ఏంటి, ఆ గ్రామర్ ఏంటి, విభక్తులు ఏంటి, ఏ సందులు యూజ్ చేశారు, అవన్నీ నువ్వు నేర్చుకొని తర్వాత అక్కడ ఉన్న అర్థము కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకున్న తర్వాత నువ్వు విమర్శ చేయి. అప్పుడు మీకు సమాధానం చెప్పడానికి గొప్ప పండితులు రెడీగా ఉన్నారు.
అవును కదా సార్.
అసలు ఇవే తెలియకుండా మీరు హిందూ మతం అది ఇది అని అంటే ఇప్పుడు ఎవరు సమాధానం చెప్పరు, అది కరెక్ట్ కూడా కాదండి. కాబట్టి మీరు అన్నట్టు ఇంత గొప్ప ధర్మాన్ని అనవసరంగా విమర్శించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఏం తెలియకుండా విమర్శిస్తున్నారు, అది బాధ.
అవును సార్. అవును అవును.
మీరు అన్నీ తెలుసుకొని చర్చ పెట్టండి. ఇగో ఈ ఋగ్వేదంలో ఇది ప్రాబ్లం, ఈ యజుర్వేదంలో ఇది ప్రాబ్లం, ఇదిగోండి ఇందులో ఇది ప్రాబ్లం అని మీరు చర్చ పెట్టండి.
అవును సార్. రైట్.
బ్రహ్మాండమైనటువంటి పండితులు మన దగ్గర రెడీగా ఉన్నారు, గొప్ప గొప్ప వేద పండితులు. వాళ్ళతోటి పెట్టండి, ఏమన్నా ఛానల్స్ తీసుకోండి, అందులో గొప్ప వాళ్ళు ఎవరు, ఇందులో గొప్ప వాళ్ళు ఎవరు కూర్చోబెట్టండి, మాట్లాడండి. అప్పుడు కదా ఒక ఐడియా తెచ్చుకోండి. ఎన్ని రోజులు ఇట్లా మీది ఎక్కువ మాది ఎక్కువ కాదు, ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మన మతము ఎంత గొప్పదో చెప్పడానికి ఇంత లిటరేచర్ ఉందండి. ఆ లిటరేచర్ బుక్స్ అన్నీ మీరు సేకరించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరిస్తే మీకు ఒక six feet, ten feet, twelve feet దాటిపోతుంది.
ఉంది సార్.
అంత లిటరేచర్ చదవండి, చదివి అర్థం చేసుకున్న తర్వాత మీరు మాట్లాడండి.